నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా.
hi అండి, welcome to our channel Latha Swal. నేను latharanganath. మీకు మంచి వీడియో అండి, ఇది ఆహ్లాదకరమైన వీడియో. పట్నంలో పచ్చదనం చూపిస్తానండి. ఇది మా ఏరియా. హైదరాబాద్లో మామూలుగా రణగణధ్వనుల మధ్యలోనే ఉంటుంది అనుకుంటారు, కానీ ఇటువంటి ఏరియా ఇట్లా కొండలు గుట్టలు పచ్చదనం ఉంటుందని ఎవ్వరూ ఊహించలేరు. కానీ మా దగ్గర చాలా బాగుంటుందండి. మా ఇంటి నుంచి ఒక 15-20 అడుగులు వేస్తే ఈ గుట్ట ఉంటుందండి. దేవతల గుట్ట అంటారు. ఇది స్వయంభూ ఆంజనేయ స్వామి ఉంటారండి పైన. ఆ గుట్ట స్టార్టింగ్లో ఉన్నామండి. ఇది చాలా పెద్దగా ఉండేది. మాకు ఒక 20 అడుగులు అంటే గజాలు అంటారు, అంత లోపలే కొండ ఉండేది. ఇప్పుడు మొత్తం తీసేసి ఇదిగో ఇట్లా చదును చేసేస్తున్నారు, మొత్తం తీసి వాడేసుకుంటున్నారు. ఆ పైన ఉంటుందండి ఇది మొత్తం గుట్ట. అసలు దేవుడు కనిపించకపోయేది. ఇప్పుడు శిఖరం కానీ ఆ జెండా ఉంటుంది కదా, అది కనిపిస్తుంది. 52 అడుగుల విగ్రహం ఉంటుందండి పైన ఆంజనేయ స్వామిది. అమ్మవారు కూడా ఉంటుంది, చిన్న కోనేరు ఉంటుంది. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్, ఆంజనేయ స్వామి కూడా చాలా పవర్ఫుల్ అండి. ఆ కొండ ఎక్కి చూస్తే ఇదంతా చిన్నగా కనిపిస్తుంది చూడండి. కాలనీ అండి మాది. 10 లైన్స్ ఉంటాయి. ఫుల్ రష్ కనిపిస్తుంది. కానీ ఈ గుట్ట ఆ స్టార్టింగ్లో ఒక కుంట ఉంటుందండి, దానివల్ల చాలా బాగుంటుంది. ఈ కుండ పైనుంచి వచ్చే వాటర్ మొత్తం ఆ కుంటలోకి వెళ్ళిపోతుంది. నేను చూపిస్తాను అది కూడా దార. చూడండి, మొత్తం రాళ్ళు మొత్తం కొట్టేస్తున్నారు, ఇళ్ళకు దానికో వాడుకుంటున్నారు. ఇక్కడ ఆర్సీఐ బ్యాక్ సైడ్ అండి ఇది. అక్కడ 4 లైట్లు కనిపిస్తున్నాయి కదా, అవి క్రికెట్ స్టేడియం అండి. అక్కడ మ్యాచెస్ జరుగుతుంటాయి. టవర్ అది. మా వెనక మొత్తం నీమ్ trees అండి ఇవి. మంచి స్వచ్ఛమైన గాలి వస్తుంది మాకు. వెహికల్ సౌండ్స్ కూడా చాలా తక్కువ, ఎందుకంటే ఇక్కడ షాపింగ్ మాల్స్ అటువంటివి ఏం లేవు. మేము మళ్ళీ 2-3 కిలోమీటర్స్ ముందుకు వెళ్ళాలి, అంటే మెయిన్ రోడ్కి వెళ్ళాలి. ఇది మొత్తం కాలనీ, షాప్స్ నర్సరీస్ మాత్రమే ఉంటాయి, పెద్ద పెద్ద మాల్స్ అవి ఏమి ఉండవు. కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది మా ఏరియా. వెనక మొత్తం మార్నింగ్ నైట్ పక్షుల కిలకిల రావాలు, నెమళ్ళు ఉంటాయండి. నెమళ్ళు ఇంకా చిన్న చిన్న జీవాలన్నీ ఉంటాయి. బాగా సౌండ్స్ వస్తుంటాయి. పక్షులు కూడా బాగుంటాయి, కోయళ్ళు పక్షులు చాలా బాగుంటుంది. మాకైతే నేచర్ చాలా బాగుంటుంది. వర్షం వచ్చిందంటే ఇంకా బాగుంటుంది. ఆ వాటరు, ఆ వర్షము, ఆ గాలి, అక్కడి నుంచి వచ్చే పక్షుల కిలకిల రావాలి, చాలా బాగుంటుంది. ప్రకృతిని అయితే నేను చాలా బాగా బాగా ఎంజాయ్ చేస్తాను. నాకు చాలా ఇష్టం కూడా. నేను కొండ ఎక్కాను చూడండి, పైనుంచి చూస్తే మా ఏరియా చిన్న చిన్నగా అట్టముక్కలు అగ్గిపెట్టెలా కనిపిస్తుంది.
మా వారండి ఇద్దరం వచ్చాం పైకి. మేము ప్రతి ఇయర్ నవంబర్లో ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళేదండి వనభోజనానికి. ఈ కొండ ఎక్కేది. ఇక్కడంతా అసలు మొత్తం తీసేసారు. ఇక్కడ పెద్దగా ఉండేది. అక్కడ కనిపిస్తుందా మీకు వెహికల్ ఉంది, రాళ్ళు షిఫ్ట్ చేస్తుంది. అక్కడ కాలేజెస్ ఉంటాయండి, ఇంజనీరింగ్ కాలేజెస్, స్కూల్స్. దూరంగా కనిపిస్తున్నాయి కదా బ్లూ కలర్లో, అవన్నీ కాలేజెస్ అండి. ఆ ఏరియా నుంచి రోడ్డు ఉంటుంది దేవుడి దగ్గరికి. మాకు ఈ కొండపై నుంచి మేము వెళ్ళేది, మాకు దగ్గర కదా. కానీ ఇప్పుడు కూడా వెళ్తున్నారు, కాకపోతే మీకు అది కనిపించదు, దగ్గరికి వెళ్తే కనిపిస్తుంది. ఎందుకంటే రాళ్ళు అడ్డం ఉన్నాయి కదా, ఇదంతా చిన్నగా లోయలాగా ఉంటుంది. అన్నీ రాళ్ళు కొట్టేస్తున్నారండి. మరి ఫ్యూచర్లో దీనిపైన స్టెప్స్ కట్టిస్తారేమో తెలియదు దేవుడి గుడి వరకు. మొత్తం చెట్లు, నీమ్ trees అంటే వేప చెట్లు ఎక్కువ ఉంటాయండి. చాలా మంచి స్వచ్ఛమైన గాలి వస్తుంది, మంచిది కదా మనకు వేప గాలి పీలుస్తుంది. మాకైతే వేప చెట్లే ఫుల్ ఉంటాయి, మొత్తం వేప చెట్లే అవి. ఎంత బాగుంది కదా ఇట్లా అడవి ఉంటుందని, హైదరాబాద్లో ఇట్లా అడవి ఉండి పక్షులు, కోళ్ళు, జంతువులు ఉంటాయని ఎవరు ఊహించరు. కానీ మాకైతే చాలా బాగుంది. మాకు అదృష్టం అండి ప్లేస్ దొరికినందుకు. అందమైన ప్రదేశంలో ఇల్లు, అన్ని సౌకర్యాలు ఉన్న కాలనీ. లైన్స్ ఇట్లా ఉంటాయండి అన్నీ వరుసగా, రోడ్స్ లైన్ బాగుంటుంది, నీట్గా ఉంటుంది, పొల్యూషన్ లేని కాలనీ, చాలా బాగుంటుంది. చిన్న చిన్న అడవి పూలండి, బాగా అనిపించింది. వర్షం వచ్చిందంటే అక్కడ చిన్న చిన్న లోయల్లాగా గుంతలాగా ఉంటుంది కదా, అక్కడ మొత్తం వాటర్ చేరి ఆ వాటర్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. కిందికి పోయి స్టార్టింగ్లో ఒక కుంట ఉంటుంది, ఆ కుంటలో కలుస్తాయన్నమాట. సూర్యాస్తమయం అవుతుందండి, సూర్యుడు అస్తమిస్తున్నాడు. మంచిగా అనిపించింది అండి నేచరు, నేనైతే చాలా ఆస్వాదించాను. ఇక్కడ అందరూ ఇంకా మంచి ఫ్రీ ప్లేస్ కాబట్టి ఈవినింగ్ అందరు వాకింగ్కి వస్తారు, షూటింగ్లు, ఫొటోస్ తీసుకుంటుంటారండి. ఇంకా మందుబాబులకైతే మంచి స్పాట్ ఇది. ఇంకా అవన్నీ నేను చూపించలేదు, అక్కడ అంతా పడి ఉంటాయి, చూపించలేదు. అందరు ఇక్కడ కూర్చుంటారు నైట్ టైంలో. ఈవినింగ్ వరకే వస్తాం ఇక్కడికి మేము. ఇదంతా అట్లా రోడ్ నుంచి అట్లా వెళ్ళాలన్నమాట. పైన ఆ పైన దేవుడు ఉంటాడు, ఆంజనేయ స్వామి. ఇక్కడ ఛత్రపతి శివాజీ కూడా వచ్చి దర్శించి చేసుకున్నారంట అండి. చాలా మహిమగల దేవుడు. ఆయన పేరు మీద మాకు ఒక రోడ్లో చౌక్ కూడా ఉంది, శివాజీ చౌక్ అని.
అందరూ గుట్టెక్కుతారండి. శనివారం అమావాస్యకైతే ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా శ్రీరామనవమికి కళ్యాణం చేయిస్తారు, హనుమత్ జయంతికి. ఇదంతా దార అండి, వాటర్ నీళ్ళ దార పైనుంచి కిందికి వస్తుంటుంది. అది చూడండి, చెమ్మ కనిపిస్తుంది కదా, వాటర్ నీటి దార కిందికి అలాగే కిందికి పోయి అక్కడ కుంటలో కలుస్తుంది అనమాట. వాటర్ ఫుల్ దార మంచి ఇట్లా ప్రవహిస్తుంటుంది. వర్షం వచ్చినప్పుడు చూడాలి. చిన్న చిన్న ఫ్లవర్స్ అండి, బాగున్నాయి. వర్షం వచ్చినప్పుడు ఒకసారి నేను మళ్ళీ షూట్ చేసి చూపిస్తాను ఎట్లా దార వస్తుంటుందో. చిన్న సెలయేరులాగా ప్రవహిస్తుంటుంది. బాగున్నాయి కదా అడవి పూలు, ఎవరో నాటినట్టు చక్కగా. పక్షుల కూతురు కూడా భలే ఉంటాయండి. ఏదో ఇదంతా దార అండి, ఇప్పుడు ఎండినట్టు కనిపిస్తుంది కదా, ఇదంతా దార, మట్టి కొట్టుకుపోయినట్టు కనిపిస్తుంది కదా దార. చిన్న చిన్న పేక మేడలాగా కనిపిస్తున్నాయి చూడండి మా కాలనీ మొత్తం. చాలా పెద్ద కాలనీ అండి ఇది. పైనుంచి చూస్తే అట్లా కనిపిస్తుంది. ఇదంతా మా కాలనీ. లాస్ట్లో మా ఇల్లు కనిపిస్తుంది. అక్కడ నేను వేలు పెట్టి చూపించిన దగ్గర మా ఇల్లు అండి. నీట్గా ఉంటుందండి మా కాలనీ, చాలా బాగుంటుంది. పచ్చదనంతో కూడిన కాలనీ దొరకడం చాలా కష్టం హైదరాబాద్లో. మాకైతే అదృష్టం లభించిందండి. మెయిన్ పొల్యూషన్ ఉండదు, గాలి కూడా స్వచ్ఛమైన గాలి వస్తుంది. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తే మా ఛానల్ ముందుకెళ్తుందండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోస్ అన్నీ మీకు చేరుతాయి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు కలుస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching. కొండ కింద దిగేస్తున్నామండి, మా లైన్లో వెళ్తున్నాం, మా లైన్. Thank you.